హాయ్ అండి. నిన్న పులివెందుల్లో అనుకుంటాను, విమలమ్మ గారు, వైఎస్ విమలమ్మ గారు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చెల్లెలు, అంటే అందరికంటే కూడా చిన్న ఆవిడ అనమాట, ఆఖరి ఆవిడ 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 ఒక ప్రెస్ మీట్ పెట్టి చాలా బాధపడింది. ఏం బాధపడింది అంటే, ఎందుకు ఈ పిల్లలిద్దరు, ఈ ఆడపిల్లలు, ఈ కుటుంబం ఈ కుటుంబంలో పుట్టిన ఆడపిల్లలందరూ ఇంత నీచంగా నీచంగా వ్యవహరిస్తున్నారు. పరాయి వాళ్ళు ఎంతోమంది మన మన శత్రుకు మాకు మా మా ఇంటికి మాకు మా కుటుంబానికి శత్రువులుగా ఉన్న వాళ్ళలో చేరిపోయి ఇట్లాంటి పాడైపోయారు వాళ్ళు. ఎంతో బాధగా ఉన్నది. ఈ సునీత ఒకటి, షర్మిల ఒకటి, వీళ్ళిద్దరు కూడా ఎందుకు ఇట్లా వచ్చి తయారయ్యారో అర్థం కావట్లేదు. అవినాష్ రెడ్డి గురించి ఎంతో నీచంగా మాట్లాడుతున్నారు వీళ్ళిద్దరూ. అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి ఏదో హత్య చేయటం వీళ్ళిద్దరు చూసారా? చూస్తే అసలు ఇంకా చట్టాలు, న్యాయాలు, జడ్జిలు, న్యాయస్థానాలు ఇవన్నీ కూడా ఎందుకు వీళ్ళే తీర్పు చెప్పేలాగా ఉన్నారు. అసలు చచ్చిపోయిన వ్యక్తి మా అన్నయ్య, మా అన్నయ్యకి నేనంటే ప్రాణము, మా అన్నయ్య నేనంటే ప్రే ఈ మా అన్నయ్యలకి అందరికి కూడా ప్రాణం నేనంటేను. పైగా అసలు ఈ ఇద్దరు పిల్లలకి ఎంత ప్రేమిస్తారో వాళ్ళ నాన్నని అంతకంటే ఎక్కువ ప్రేమించేదాన్ని నేను. అట్లాంటి వాడిని చచ్చిపో చంపేస్తే ఎవరున్నా నాకు మాత్రం బాధ ఉండదా? కానీ ఏంటంటే అవినాష్ రెడ్డి చంప చంపలేదు. అవినాష్ రెడ్డి మీద ఊరికే బురద బురద చల్లటానికి వీళ్ళిద్దరూ ప్రయత్నిస్తున్నారు. షర్మిల, సునీత ఇప్పటికైనా నోరు మూసుకోండి. విమలమ్మని తల్లిదండ్రులు దైవభక్తి నేర్పారు, కానీ ఆ దైవభక్తి ఎక్కడా కూడా కనిపించటం లేదు మీకు. ఒక్కసారి మీ ఇద్దరు కూర్చుని ఆలోచించుకోండి అని ఆవిడ ఆవేదన వ్యక్తపరిచింది. తర్వాత వాళ్ళకి వేసిన ఓట్లు ఎవరికి అనవసరంగా వేస్ట్ అయిపోతాయి, వేరే ఎవరైతే వాళ్ళ చే వాళ్ళని ఆడిస్తున్నారో వాళ్ళకి వెళ్ళిపోతాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డినే ఎన్నుకోండి, మళ్ళీ ఆయనకే ఓటు వేయండి. జగన్మోహన్ రెడ్డి పేదవాడిని ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు, ఎంతో చక్కగా తండ్రి కంటే ఎక్కువగా చూసుకుంటున్నాడు, రాష్ట్రాన్ని చక్కగా చూసుకుంటున్నాడు. నేను తెల్లవారు లేచినప్పటి నుంచి నేను పేదవాళ్ళతోనే తిరుగుతూ ఉంటాను, నాకంత తెలుసు, నేను వాళ్ళ వాళ్ళు చెప్పే మాటలన్నీ వింటూ ఉంటాను నేను. మీరు పొరపాటును కూడాను ఈ ఆడవాళ్ళకి వీళ్ళకి వెయ్యొద్దు. ఈ పైగా ఎంపీ అవినాష్ రెడ్డికి ఎదురు వ్యతిరేకంగా పో పోరాడుతున్నది, పో పోటీ కూడా చేస్తున్నది ఈ షర్మిల. ఈ షర్మిలకి అసలు నిజంగా నువ్వు ఏమైందో మరి మనకు అర్థం కావటం లేదు. ఉన్నట్టు ఈ అమ్మాయి వీళ్ళకి అసలు ఈ అమ్మాయి వీళ్ళకి ఇద్దరికి చెప్పలేక మేము మా ప్రాణాలు పోతున్నాయి. మా మా తరం వాళ్ళు మాత్రం వీళ్ళకి వీళ్ళని బాగు చేయటం మా వల్ల కాదు అని మేము ఊరుకున్నాము. ఈ వీళ్ళకి చెప్పలేక వీళ్ళమ్మ విజయమ్మ గారు అమెరికా వెళ్ళిపోయింది. ఏం చేస్తుంది ఆవిడ? అసలు మేమందరం కూడా షాకులో ఉన్నాము. వీళ్ళిద్దరూ ఏం మాట్లాడతారో ఏం చేస్తారో తెలియదు. కుటుంబ పరువు బజార్ను పడేసేసారు వీళ్ళిద్దరూ అని వాపోయింది ఆవిడ పాపం.
వీళ్ళు ఇద్దరే కాదు ఈ ఇంటి ఆడపడుచులు, వాళ్ళిద్దరే ఆడపడుచులు కాదు ఇంటికి, నేను కూడా ఆడపడుచు నేను అని. సరే, అయితే ఈ వీళ్ళిద్దరు కూడా నువ్వు వైఎస్ అనే ట్యాగ్ ఒకటి తగిలించుకుని రోడ్డు మీద పడ్డారు అని మళ్ళీ ఆవిడ చాలా చాలా ఆవిడ బాధని వ్యక్తపరిచిందనమాట. వీళ్ళని మార్చడం మా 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 ఎవరి వల్ల కాదు, మేము అసలు ఇన్ని ఇంతకీ ప్రతిదానికి రాజశేఖర రెడ్డిని బిడ్డని, రాజశేఖర రెడ్డి బిడ్డని అని చెప్పుకుంటున్నది ఈ షర్మిల. అందరికీ తెలిసిన విషయమే, ఏమి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఏంటంటే ఈ రాజశేఖర రెడ్డి కూడాను ఎంత పై పైనుండి ఎంత బాధపడుతున్నాడు అనేది నాకు నాకు అనుమానం కలుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు అని అండి. ఆవిడ చాలా బాధపడింది. నోరు మూసుకోండి, ఇప్పటికైనా ఈ ఆడపిల్లలు మీ ఇద్దరు నోరు మూసుకోండి, ఇంట్లో కూర్చోండి అని చెప్పి కాస్త కొన్ని కొన్ని సందర్భాల్లో ఆవిడ కొంచెం పరుషంగా కాకపోయినా కొంచెం హెచ్చరించినట్టుగా చెప్పింది ఆవిడ. అయితే ఇదేంటి మీ అత్తయ్య ఇలా చెబుతున్నది కదా అని షర్మిలను అడిగారట ఎవరు. అడిగితే ఆవిడకి వయసు అయిపోయింది కదా, అందులో ఎండాకాలం కదా, అందుకని అట్లాగే అయిపోతుందని. వయసు అయిపోయినట్టుగా ఏం కనిపించడం లేదు. వయసు అయిపోయిన వాళ్ళని ఎవరు ఎవరికి ఎవరిని అంటారు వయసు అయిపోయిందని? ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు మూల మూల పడి ఉన్న వాళ్ళని అంటారు. అంతేగాని ఇప్పుడు ఆవిడ ఆవిడ శుభ్రంగానే, షర్మిలంతా శుభ్రంగానే కనిపిస్తున్నది కదా. ఆ ప్రెస్ మీట్లో చూసిన వాళ్ళు మనందరికన్నా ఆ నోటి ఆ మనుషులకి అహంకారం అన్నమాట, వయసులో ఉన్నామని. ఇప్పుడు రేపు ఇప్పుడు ఈవిడ కూడా కొంతమంది నెటిజన్లు అంటున్నారు, మరి నువ్వు కూడా నువ్వు అవ్వబోతున్నావు కదా, నీ కొడుకు పెళ్లి చేసావు కదా, నీకు కూడా వయసు అయిపోయినట్టే కదా, నువ్వేం చిన్నపిల్లవు కాదు కదా అని వాళ్ళు ఎగతాళి చేస్తున్నారు. ఇవన్నీ అవసరం వీళ్ళకి అసలు? అదే అందులో పులివెందుల అటువైపు అంతా తిరుగుతున్నది, ఏడు కాన్స్టిట్యుయెన్సీలో తన ఎంపీ కడప కాన్స్టిట్యుయెన్సీకి తిరుగుతున్నదట. ఎక్కడో బీహారులో నుంచి బీహార్ నుంచి వచ్చిన కొంతమంది కూలీలు అక్కడ కడపలో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి తెప్పించి మొత్తం వాళ్ళకి రోజుకు వాళ్ళు వచ్చినందుకని ఒక్కొక్కళ్ళకి ఐదు వందలు ఇచ్చి వాళ్ళని తెప్పించుకుంటున్నట్టుగాను వార్తలు వస్తున్నాయి. అయితే ఇది ఈ డబ్బులు కూడా ఎవరిస్తున్నారంటే కాంగ్రెస్కి డబ్బులు ఏం లేవు. కాంగ్రెస్ నోరు చేతులు కాళ్ళు కట్టేసి కూర్చోబెట్టింది బీజేపీ ప్రభుత్వం. ఎందుకంటే ఐటీలు ఐటీల్లో ఏవో గొడవలు ఉన్నాయి, వాళ్ళు చేసినవి చాలా ఏదో అవకతవకలు ఉన్నాయని అని ఫ్రీజ్ చేసింది బ్యాంక్ అకౌంట్లు కాంగ్రెస్వి. కాబట్టి బ్యాంక్ అక్కడ అక్కడి నుంచి ఇక్కడ ఏమి పుట్టేందుకు డబ్బు పుట్టేందుకు డబ్బులు ఇవ్వటానికి వాళ్ళ దగ్గర చేతులు ఏం లేవు, డబ్బులు లేవు. ఎవరిస్తున్నారు అంటే ఇదిగో అపోజిషన్ పార్టీ వాళ్ళు ఎవరైతే చంద్రబాబు నాయుడు ఆడిస్తున్నాడు వీళ్ళందరినీ, వీళ్ళందరి చేత చంద్రబాబు నాయుడే ఇస్తున్నాడు అని అంటున్నారు వాళ్ళు, నెటిజన్లే అంటున్నారు. చాలామంది వార్తలు కూడా వస్తున్నాయి అన్నమాట. ఎవరు ఇస్తున్నారు అని మనకు తెలియదు. కానీ నిజంగా ఆలోచిస్తే మరి కాంగ్రెస్ దగ్గర అంత డబ్బులైతే లేదు, నాకు బాగా తెలిసి అంత డబ్బులైతే లేదు. ఎందుకంటే వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు వాళ్ళ వాళ్ళ గొడవల్లో ఉన్నాయి మొత్తం, వాళ్ళ బ్యాంకులు బ్యాంక్ అకౌంట్స్ అన్నీ కూడా కాంగ్రెస్కి సంబంధించినవి. కాబట్టి ఇవాళ ఇవాళ ఇప్పటికైనాను అత్త అత్తయ్య చెప్పినట్టు మేనత్త చెప్పినట్టుగాను ఆవిడ ఆవిడ చాలా చాలా సౌమ్యురాలు పాపం ఆవిడ. ఎంతో నాకు నేను నాకు బాగా పరిచయం ఉన్నది ఆవిడ. ఆవిడే కాదు, వైఎస్ఆర్ గారి అత్త మేనత్త మేనత్త కమలమ్మ గారు కూడా నాకు బాగా తెలుసు, నాకు బాగా పరిచయం ఉన్నదన్నమాట. వాళ్ళందరూ చాలా ఇంటి ఆడపిల్లలందరూ చాలా మంచివాళ్ళు. ఆవిడ అదే బాధపడుతున్నది, మా ఇంటి ఆడపిల్లలందరూ మంచివాళ్ళు మంచివాళ్ళు చక్కటి వాళ్ళు, సౌమ్యులు, వీళ్ళిద్దరూ ఎందుకిట్ట తయారయ్యారో తెలియదు అని వాపోతున్నది అనమాట. అదనమాట. సో అదండి సంగతి. మనం వాళ్ళ వ్యక్తిగత విషయాల గురించి మనం అనవసరమైన మాటలు మాట్లాడుకో మాట్లాడు మాట్లాడుకోలేము, మనకు అనవసరం. కానీ ఆవిడ వా వాపోయింది. మనం కూడా చాలాసార్లు ఎన్నోసార్లు వీళ్ళ గురించి, ముఖ్యంగా షర్మిల గురించి మాట్లాడుకున్నాం. మనం షర్మిల గురించి మాట్లాడుకుని ఇట్లా ఇవి ఇవి బాగాలేదు అని. సో ప్రజలే సమాధానం చెప్తారు రేపు. ఏంటి అప్పుడు అర్థమవుతుంది. అప్పుడు కూడా అర్థం కాదు, ఇట్లాంటి వాళ్ళకి అర్థం కాదు. ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయారు వీళ్ళు, ఒక ఒక మత్తులోకి వెళ్ళిపోయారు అనమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళకి ఇప్పుడిప్పుడే ఏమీ కనిపించదు, వినిపించదు, ఏమీ కనిపించదు. ఒక ఒక ఫ్యామిలీ ఫ్యామిలీలో ఉన్న వాల్యూస్ అవి ఏమీ కూడాను వాళ్ళకి అసలు పట్ట పట్టడం లేదనమాట. వాళ్ళ వాళ్ళకి ఇప్పటికైతే తెలియదు, కానీ ఒక టైం వస్తుంది తప్పకుండా అర్థమయ్యే టైంకి. అప్పటికి టూ లేట్ అనుకోవాల్సి వస్తుందన్నమాట వాళ్ళు వాళ్ళు. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.